నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు చాలా న్యూస్ అయితే ఉన్నాయి. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, జిఆర్ఎల్ ఎప్పుడు ఇస్తారు? ఎనిమిది నెలల గురుకుల అభ్యర్థులు ఎదురుచూపులు, తొంభై రోజుల్లో వెల్లడిస్తామని ఇప్పటివరకు మౌనం. ఆర్టీఐలో దరఖాస్తు చేసిన సమాధానం చెప్పని వైనం, తప్పులను కప్పిపుచ్చుకునేందుకే అని అభ్యర్థులకు అనుమానం. జిఆర్ఎల్ మార్కులను వెంటనే ప్రకటించాలి. కాబట్టి మనకు పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, అన్నీ ఏ ఎగ్జామ్ చూసినా కానీ జిఆర్ఎల్ అనేటువంటిది ప్రకటన చేయడం అనేటువంటిది, అందులో వచ్చినటువంటి మార్కులు అనేటువంటిది వెల్లడించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ట్రిప్ బోర్డు ఇంతకుముందు దసరా అప్పుడే నోటిఫికేషన్లు ఇచ్చి తప్పకుండా రిక్రూట్మెంట్ ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దాని ప్రాసెస్లో మరో దసరా అనేటువంటిది కూడా వచ్చింది. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎందుకు జిఆర్ఎల్ పైన ఇంత గోప్యత ఉంచారనేటువంటిది చాలామందికి అనుమానం అయితే వస్తుంది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే అక్రమాలు బయటపడతాయనేనా అనేటువంటిది. అయితే ఏ ఒక్క అంశంలోని ట్రిప్ పారదర్శకత పాటించలేదని అభ్యర్థులు గత తొమ్మిది నెలల నుంచి ఆరోపిస్తున్నారు. ఒకే రోజులో అర్ధరాత్రి హడావిడిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించడంతో పాటు అనేక తప్పులు దొరలాయని నిప్పులు చెలరేగుతున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఫిజికల్ డైరెక్టర్లు, లైబ్రేరియన్లు, బాటనీ, జువాలజీ, అదే టీజీటీ, పీజీటీకి చెందిన అభ్యర్థులు కోర్టుకు ఆశ్రయించారు. ప్రస్తుతం ఆయా కేసుల విచారణ కొనసాగుతున్న జిఆర్ఎల్ ప్రకటిస్తే కేసుల సంఖ్య మరింత పెరగవచ్చని, అందుకని వ్యక్తిగత ఐడీల్లో మార్కులను ప్రకటించేందుకు ట్రిప్ జంకుతున్నదని తెలుస్తూ ఉన్నది. కాబట్టి తప్పకుండా ట్రిప్ సొసైటీ జిఆర్ఎల్ అనేటువంటి ప్రకటన చేయాలి. ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పటి వరకు అంటే కొన్ని మాత్రమే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి మిగతా ఏవైతే ఆర్ట్, క్రాఫ్ట్ ఇవన్నీ ఉన్నాయో, మ్యూజిక్ అవన్నీ ఉన్నాయో వాటిని కూడా తప్పకుండా మార్కులు అనేటువంటిది కేటాయించాలి. దాంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే వాటికి సంబంధించిన పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వలేదు. కాబట్టి దాదాపు సంవత్సరంన్నర నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అదే రకంగా డిఎస్సికి సంబంధించింది ఒక్కసారి మనం చూసినట్లయితే దాదాపు డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ అయిపోయింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి దాదాపు యాభై తొమ్మిది ప్రశ్నలకు కీ అనేటువంటిది మరి ఆబ్జెక్షన్స్ రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానిపైన నిపుణుల కమిటీ అనేటువంటిది పరిశీలన చేస్తూ ఉన్నది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి దానిపైన వచ్చేటువంటి రివైజ్డ్ కీ అయితే తప్పకుండా రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవి జెన్యున్గా ఉంటే తప్పకుండా జెన్యున్గా ఉంటాయి కూడా, కొన్ని క్వశ్చన్స్ అన్నా ఉంటాయి. ఎందుకంటే టెట్లో వచ్చినటువంటి మార్కులు అదేవిధంగా డిఎస్సిలో వచ్చినటువంటివి ఒకే క్వశ్చన్కు మార్కులు డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఒక దాంట్లో కలపడము, ఒక దాంట్లో రాంగ్ కీ వేయడము, ఒక దాంట్లో కరెక్ట్ కీ ఇవ్వడం అనేటువంటిది ఒకటే క్వశ్చన్లకు రెండు ఎగ్జామ్లో రెండు ఆన్సర్లు ఉండవు కదా. కాబట్టి తప్పకుండా అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా పదిహేడు మోడల్ స్కూళ్ళలో టీచర్లు సున్నా, అర్బన్లో ఫుల్, రూరల్లో నిల్. ఇటీవల బదిలీల్లో టీచర్లకు స్థాన చలనం, పట్టణ ప్రాంతాలని ఎన్నుకున్న టీచర్లు. కాబట్టి దాదాపు ఇప్పుడు మోడల్ స్కూల్ కావచ్చు, అదేవిధంగా మనకు జడ్పీ, అదేవిధంగా గౌడ్ స్కూల్లో ఉన్నటువంటి దాదాపు టీచర్ పోస్టుల కోసము అందరైతే కష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి మెగా డిఎస్సి అనేటువంటిది ఉండాలి. చాలామంది ఆరు వేలతోటి పోస్టింగ్ ఉంటుంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. కానీ తప్పకుండా నిరుద్యోగుల నుంచి ఒక స్పష్టమైన వైఖరి అయితే వెల్లడిస్తూ ఉన్నారు అందరూ కూడా, తప్పకుండా మెగా డిఎస్సి ఉండాలని. అదే రకంగా పద్దెనిమిది వందల మూడు బడుల్లో స్టూడెంట్లు నిల్, ఏటా సర్కారు బడుల్లో తగ్గుతున్న విద్యార్థులు. ఎందుకంటే రేవంత్ అన్న ప్రభుత్వం కూడా చెప్పింది, స్టూడెంట్ నిల్లున్నా కానీ తప్పకుండా ఆ బడిలో కూడా తప్పకుండా తెరుస్తామనేటువంటి చెప్పారు. అలాంటి స్కూల్లే దాదాపుగా పద్దెనిమిది వందల మూడు బడుల్లో స్టూడెంట్లు నిల్ అనేటువంటిది చెప్పారు. కాబట్టి దాదాపు ప్రతి స్కూల్లో టీచర్ అనేటువంటిది తప్పకుండా నియమిస్తామనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి జీరో స్కూల్లో తగ్గట్లే, జీరో స్కూల్లో తగ్గట్లేదంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి ఇయర్ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో స్కూళ్ళు ఓపెన్ ఎప్పుడైతే అవుతాయో అప్పటి నుంచి స్కూళ్ళు తెరిస్తే అందులో టీచర్ని నియమిస్తే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ టీచర్ కొద్దిగా కన్విన్సింగ్ చేసి అక్కడ భరోసా కల్పించి నేను ఉన్నాననేటువంటి చెప్తే వాళ్ళ పిల్లల్ని పంపిస్తారు. మనం ఎప్పుడెప్పుడు సంక్రాంతికి, దసరాకు ఇట్లా మనము అక్కడ టీచర్లను నియమిస్తే వాళ్ళు ఆల్రెడీ వేరే స్కూల్లో జాయిన్ చేసి ఉంటారు కదా, మళ్ళీ తీసుకురాలేరు కదా. కాబట్టి ఆ రకంగా అయితే ఉంటుంది. కాబట్టి దీనికి తగ్గట్టుగా తప్పకుండా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. తప్పకుండా డిఎస్సికి సంబంధించింది, ఇంకా జేఎల్కి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించింది ఏ నోటిఫికేషన్లు చూసినా నోటిఫికేషన్లు ఇచ్చి పోస్టింగ్ వరకు పూర్తి కాని ప్రక్రియ. కాబట్టి ఏ పోస్టింగ్ అనేటువంటిది కూడా సక్రమంగా జరగడం లేదు. దాదాపు ఒక రెండు సంవత్సరాలకెళ్ళి అంటే ఎగ్జామ్ రాసిన సంవత్సరము సంవత్సరంన్నర దాకా వెయిట్ చేయాల్సిందే పోస్టింగ్ రావడానికి, మళ్ళీ ఏమవుతుందో ఏమో అనేటువంటి భయం. కాబట్టి స్పష్టమైన వైఖరితోటి నోటిఫికేషన్లు ఇస్తే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే మోడల్ స్కూల్లో ఉన్నటువంటి వేకెన్సీ, అదేవిధంగా మనకు ఇప్పుడు ఉన్నటువంటి గౌడ్ స్కూల్లో ఉన్నటువంటి రిటైర్మెంట్ అవన్నీ తీసుకొని భారీ ఎత్తున అంటే ఒక మెగా డిఎస్సి అనేటువంటిది వేస్తే చాలా న్యాయం అనేటువంటి జరుగుతుందని ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.